మీరు
శివపార్వతి శివపార్వతి గారు, మీకు ప్రశ్న. ఇందాక ఆయన సొంత కొడుకుని ఆపుకోలేకపోయినాడు అని చెప్పేసి మీరు అన్నారు. రైటే, పెద్ద ఆయన, ఆయన కంట్రోల్ తప్పిందేమో, కొడుకు మీ కొడుకుని చెబితే వినే పరిస్థితిలో లేడేమో. మరి మిగిలిన పార్టీలో మరి సొంత చెల్లెల్ని ఆయన ఆపుకోలేకపోయాడు. మీరన్న మీరన్న టోన్లో టోన్ అండ్ టెనర్లోనే చెప్తా, సొంత చెల్లెల్ని ఆపుకోలేకపోయాడు ఆయన.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో మాకేమి మా
సొంత మరద
అలాగే ఇప్పుడు వదిన గారా మరి
జనసేనకి సలహాలు ఇవ్వట్లేదు కదా.
వదిన గారు వదిన గారేమో
మరదలు అవుతారో నాకు తెలియదు, చంద్రబాబు నాయుడు గారికి వదిన గారు, సొంత వదిన గారిని ఆపుకోలేకపోయారు, ఆవిడ వెళ్ళి బీజేపీలో జాయిన్ అయిపోయింది.
అలా కాదండి, జగన్ జగన్మోహన్ రెడ్డి మాకేం సలహాలు ఇవ్వట్లేదు. అలాగే ఆ, ఇప్పుడు ఇంట్లో కొడుకే ఆయన మాట వినట్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట వినాలనడం ఎంతవరకు సబబు అంటున్నా నేను, అంతే.
వినమని చెప్పట్లేదు, సూచన అది అంతే.
అంతేగాని ఆపుకోవాలా ఆపుకోవద్దా అంటే ఇప్పుడు ఆయన ఇందాక ఏదో సిద్ధాంతాలు వేదాంతాలు అంటున్నారు శ్రీనివాస్ గారు. ఆ, అంటే ఏందో అభిప్రాయ భేదాలు ఉంటాయంట, సిద్ధాంతాలు ఉంటాయి, అనగా తలా ఒక పార్టీలో ఉంటారని.
వేదాంతాలు చెప్తుంది మేడం, మేడం వేదాంతాలు వేదాంతాలు చెప్తుంది.
సరే ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, ఉండొచ్చు.
గ్రౌండ్ లెవెల్ చూసి మాట్లాడాలి. మీరు మీరు వ్యంగ్యంగా మాట్లాడితే నేను ఎందుకంటే సోదరి కాబట్టి, janasena సోదరి కాబట్టి నేను వ్యంగ్యంగా మాట్లాడలేను, నా మనసు ఒప్పుకోవట్లా.
కొడుకు ఒక పార్టీలో ఉండొచ్చు, అన్న ఒక పార్టీలో ఉండొచ్చు, తమ్ముడు ఒక పార్టీలో ఉండొచ్చు, ఆయన ఒక పార్టీలో ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు, కాదనలేను.
మీరు మాట్లాడితే రెండు శుద్ధి మంచిగా నేను మూడో వేస్తాను
ఇంట్లో వాళ్ళే మన మాట విన్నప్పుడు ఆ, పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట పాటించాలనడం అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నా నేను.
మేడం. ఒకటి గుర్తు, మీరు కంపల్సరీ పాటించాలి, ఒకటి కంపల్సరీ పాటించాలని జోగయ్య గారు అనట్లేదు.
నేను అడిగే క్వశ్చన్ అదే. ఇప్పుడు ఆయన janasena కోసం janasena కోసం పాటుపడే ఆయన, janasena శ్రేయస్సు కోసం పాటుపడే అతను ఆ janasena శ్రేయస్సు కోసమే జనసేనలో పనిచేస్తున్న పిఎస్సి మెంబరు ఆయన కొడుకు అయిన ఆయన మరి వేరే పార్టీకి ఎందుకు?
మీరు తీసుకోండి తీసుకోకపోండి, ఆయన సజెషన్ ఇస్తున్నాడు, తప్పే ఉంది మేడం అది.
ఇక్కడ మనం పాటుపడాలి కదా, పార్టీకి మనం కష్టపడాలి కదా, మనం పెం మనం ఇది చేయాలి కదా, ఆ పార్టీకి ఎందుకు అని అనొచ్చు కదా, ఆపొచ్చు కదా, ఆపొచ్చు కదా.
మేడం కొన్ని మాట్లాడుకుంటే వీణ వీణ తీగలు తెగే పరిస్థితి ఉంటుంది, కొన్ని మాట్లాడుకోవద్దు మనం, ఆ లైన్ మనం తెగించొద్దు మేడం.
మరి అక్కడే వాళ్ళ ఇంట్లో ఒక ఓటే ఆయన, వాళ్ళ ఇంట్లో ఒక ఓటే వేయించలేని ఆయన అరవై సీట్లు తీసుకోండి, అరవై సీట్లు గెలవండి అంటే ఎంతవరకు కరెక్ట్?
మేడం అదే మేడం, అదే కొన్ని మాట్లాడుకుంటే కొన్ని మాటలు వీణకు ఉన్నటువంటి తీగలు తెగిపోతాయి. నేను మాట్లాడదలుచుకోవట్లా, ఆ తెగ తెగొట్టొద్దు మనం.
వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక ఓటునే ఆయన వేయించలేని ఆయన అరవై సీట్లు తీసుకోండి, ఓట్లు వేయించండి, గెలిపించండి అని ఆయన ఎలా చెప్తారు?
మీరు పిఏసీ మెంబర్లో ఉన్నారంటున్నారు, పిఏసీ చైర్మన్ ఎవరు? పిఏసీ చైర్మన్ ఏం చేశాడు మాట్లాడమంటావా చెప్పండి?
అలా కాదు,
కాదు మేడం, పిఏసీ మెంబర్ కావచ్చు, ఏదైనా మెంబర్ కావచ్చు, ఆయన వచ్చాడు వెళ్ళిపోయాడు, ఆయన అభిప్రాయం కూడా వెళ్ళిపోయాడు, వదిలేసేయండి అది. ఈయన ఏదో సజెషన్ ఇచ్చాడు
నేను నేను అడిగే పాయింట్ ఒకటే, నేను అడిగే దానికి ఆన్సర్ చెప్పండి. వాళ్ళ ఇంట్లో ఓటే వేయించలేని ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట వినాలనడం కరెక్టా?
చెప్పండి. ఓకే, నేను సేమ్ క్వశ్చన్ అడగొచ్చా?
వాళ్ళ ఇంట్లో ఓటు ఆయన వేయించలేకపోతున్నాడు,
ఆయన ఇంట్లో ఉన్నటువంటి చిరంజీవి గారిని ఆయన పార్టీలోకి జాయిన్ చేయించుకోలేని ఆయన మమ్మల్ని అందరూ అడగొచ్చా?
ఆయన ఇంట్లో ఓటు వేయించలేని ఆయన మా రాష్ట్రం అంతా నువ్వు ఓట్లు వేయించుకొని గెలవాలి, అరవై అరవై స్థానాలను ఆయనకి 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 గురి పెట్టడం కరెక్టా?
మీరు అదే అదే ఇద్దరం కలిసి తీసుకెళ్ళి janasena పార్టీని ఇబ్బంది పెట్టొద్దు మనం.
ఆయన మీద బాణం వేసి పెట్టడం కరెక్టా?
ఇక్కడ janasena పార్టీకి ఉపయోగపడే విధంగా మాట్లాడుకుందాం. ఈరోజు janasena పార్టీని ఉపయోగపడే విధంగా మాట్లాడుకుందాం. ఆయన ఆయన సూచనలు ఇస్తున్నాడు, తీసుకుని
అలా కాదండి. ఇప్పుడు ఆయన janasena కోసం అహర్నిశలు కష్టపడే ఆయన, janasena శ్రేయస్సు కోరే ఆయన, janasena బాగు కోరే ఆయన, ఆయన ఇంట్లో ఉన్న నాయకుడిని పక్కకి ఎందుకు పంపించారంట? వాళ్ళ ఇంట్లో ఉన్న నాయకుడిని janasena శ్రేయస్సు కోసం మనం పాటుపడాలి, మనం ఉద్ధరించాలి, మనం janasena పెంచి పోషించాలని ఉంచాలి కదా.
ఆయన పంపించాడు ఏం మాట్లాడతారు మేడం? ఆయన పంపించారు మీకు తెలుసా? ఆయన పంపించాడా? ఆయన పంపించాడు ఎట్ట మాట్లాడతారు మీరు? ఆయన పంపించాడు ఎట్ట మాట్లాడతారు మీరు? ఆయన కొడుకు అరవై అరవై రెండు సంవత్సరాల వయసున్న కొడుకు, ఈయనకి ఎనభై ఎనిమిది సంవత్సరాలు, ఆయన ఇండివిజువాలిటీ ఆయన వెళ్ళిపోయాడు.
అలా కాదు, ఆయన వెళ్తానంటే ఎలాగ మరి ఆయన ఒక్కళ్ళనే ఓటు వేయించి ఉంచలేని ఆయన, ఒక ఓటు వేయించలేని ఆయన, ఒక వాళ్ళ ఇంట్లో ఒక ఓటు వేయించలేని ఆయన, వాళ్ళ ఇంట్లో ఒక మనిషిని ఓటు వేయించలేని ఆయన ఎంతమంది పవన్ కళ్యాణ్ గారు
మీరు ఏం మాట్లాడతారు మేడం? అది ఆయన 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 సొంతంగా వెళ్ళిపోయాడండి, జోగయ్య గారికి ఆయన సంబంధం లేదని చెప్తుంటే వినరే, మీ అనుమానం అది. మీ మీ మన మన చెప్పాలంటే రాజకీయ అజ్ఞానం అంటా నేను అయితే అది తెలుసుకోకుండా మాట్లాడితే ఎట్లా మనము?
అలా కాదు. అంటే మీరు నేను అడిగిన ఆన్సర్ లేకపోతే కదా.
అదే మేడం అంటే నేను నేను అదే క్వశ్చన్ వేస్తున్నాను ఇక్కడ.
మీరు అజ్ఞానం అనుకున్నంత మాత్రం అజ్ఞానం అవుతుంది.
ఇప్పుడు జోగయ్య గారిని సొంత కొడుకు చేత వేయించుకోలేరు అంటున్నారు మీరు.
నిజాలు మాట్లాడండి, ధైర్యంగా నిజం మాట్లాడండి.
అలా కాబట్టే జనసేనకు పంపించాడు అనుకోవచ్చు.
అంతేగాని కూర్చొని ప్యానెల్లో మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు కదా.
మరి ఆరు సంవత్సరాల పాటు ఆయన మాట్లాడిన మాటలు మాట్లాడుకుందామా? ఆరు సంవత్సరాలు ముప్పై నిమిషాలు అవకాశం ఇచ్చేది
మాట్లాడిన మాటలు వంద మాట్లాడతాం, ఆయన ఇంట్లో కోట ఇచ్చలేకపోయారు ఆయన.
మీరు చే
మాటలు వంద మాట్లాడతాం. పవన్ కళ్యాణ్ సభలో కూడా అభిమానులు వస్తారు, కోట్లల్లో వస్తారు. ఓట్లు వేసారా? అలాగే ఉంది ఈ రోజు.
నువ్వేమో పార్టీని నాశనం చేసేవాళ్ళని ఎత్తున పెట్టుకోండి, పార్టీని నాశనం చేసేవాళ్ళని ఎత్తున పెట్టుకోండి, ఇలా సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రం ఎండగట్టండి.
జోగయ్య గారు వంద వంద లేఖలు రాశారు, ఆయన ఇంట్లో ఉన్న ఒక్క ఓటు వేయించలేకపోయారు ఈ రోజు. అలాగే జోగయ్య గారి ఇంట్లో ఓటే వేయించుకోలేకపోయారు లోకేష్ గారు.
పార్టీని నాశనం చేసేవాళ్ళని ఎత్తున పెట్టుకోండి, మీరు పార్టీని నాశనం చేసేవాళ్ళని ఎత్తున పెట్టుకోండి, పార్టీని నాశనం చేసేవాళ్ళని ఎత్తున పెట్టుకోండి.
ఆయన లెటర్ రాస్తే ఆయన లెటర్ రాస్తే పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవ్వాలంటే ఎంతవరకు కరెక్ట్ అంటున్నా నేను, ఎంతవరకు నేను ఆయన ఇంట్లో వేయించలేని ఆయన ఆయన లెటర్ pawan kalyan గారు ఫాలో అవ్వాలా అంటున్నా నేను.
మేడం మీరు పార్టీని నాశనం చేసేవాళ్ళని ఎత్తున పెట్టుకోండి. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, కాపు కులాన్ని ఓన్ చేసుకుని మాట్లాడుతున్నారో వాళ్ళు మాత్రం ఎండగట్టండి. మీరు కాపు కులం లేనిదే, కాపు కులం లేనిది మాట్లాడు, కాపు కులం లేనిదే లేదు, అందరూ తెలుసు, మాట్లాడుతూ మీరు అది.
ఆయన ఉద్దేశం ఆయన ఫాలో అవ్వాలా అంటున్నాను. మీరేంటో డాన్సులు వేయక్కర్లేదు, కూర్చొని ప్యానల్లో ఓ అరిచేసినందు మాత్రం నిజాలు అబద్ధాలు అవ్వవు కదా.
అదే డ్యాన్స్ వేస్తున్నా మింగంగా మాట్లాడుతుంది, ఏదో తెలివితేటలు అనుకుంటున్నామే నువ్వు, మీరు మీరు తెలివితేటలు అనుకుంటున్నారేమో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ తెలియకుండా janasena పార్టీకి janasena పార్టీకి
మీరు ఎన్నో వేయించారు చెప్పండి జనసేన. అలాగే ఏదో ఎస్సీ కార్పొరేటర్ వస్తానన్నారు, చైర్మన్ వద్దన్నారు. వద్దన్నారంటే వంద కారణాలు ఉంటాయి.
వంద కారణాలు ఉంటాయా?
ఆపారంటే వంద కారణం. మా ఎంక్వైరీ మాకుంటుంది.
మీ చైర్మన్ పిఎస్సీ చైర్మన్ ఏం చేశాడు? పిఎస్సీ చైర్మన్ ఏం చేశాడు చెప్పండి.
ఎందుకు మాకు ఇష్టమైతే మేము జాయిన్ చేసుకుంటాం, మాకు తీసుకుంటాం, రాలేదు.
నిజాలు చెప్పమంటావా? మీడియా పరంగా చూపించమంటావా? మీడియా పరంగా చూపించమంటావా చెప్పండి.
వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ రోజు పార్టీలోకి వస్తున్నారంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మేము మాకు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి పార్టీ తీసుకుంటాం.
వాడిని దగ్గర పెట్టుకొని వాటిని నాశనం చేసిన వాళ్ళు మాట్లాడతారు మళ్ళీ మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు. అవును, స- సూచనలు సూచనలు ఇస్తే తీసుకోండి మేడం, లేకపోతే వదిలేసేయండి, డిస్కషన్ అవసరం లేదు.
వాళ్ళ దగ్గర పార్టీ పనిచేసే ఉద్దేశం లేనప్పుడు వాళ్ళు ఏదో ఆశిస్తున్నప్పుడు మా
సూచనలు ఇస్తే జోగయ్య గారు మీరు ఎన్ని సూచనలు ఇస్తే మేము తీసుకోము, క్షమించండి, పెద్దరికంతో మీరు ఇస్తున్నారు సంతోషం అండి అని ఒక మాట చెప్తే ఏమైంది?
మేము గేట్ అంత మాత్రాన్ని
ఒక మాట చెప్తే ఏమైంది?
అలా చేస్తే
వదిలేసేస్తారు. ఇప్పుడు అయినప్పటికీ గుర్తుపెట్టుకోండి, మీరు అయినప్పటికీ అయినప్పటికీ చెప్తున్నా కదా, ఆయన janasena పార్టీ సపోర్ట్ చేస్తూనే ఉంటాడు.
మేమేం చేయాలి? మమ్మల్ని పార్టీ ఏమన్నా వైఎస్ఆర్సీ మొత్తాన్ని తీసేసుకోమంటారేంటి?
మీరు janasena పార్టీకి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. ఆయన కొడుకు వెళ్ళినంత మాత్రాన ఆయన మీద కూడా కోవట్ ఆపరేషన్ అని కోవట్ అని అలా.
నేను నేను సపోర్ట్ చేస్తా, నా కొడుకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అలాంటి ఆయన మాటలు, అలాంటి ఆయన లెటర్లకు వాల్యూ, అలాంటి
మేడం మీరు మీరు నాలుగు వేలు ఐదు వేలు ఒకే రకంగా ఉండవు, ఒక కుటుంబంలో అందరూ ఒకే రకంగా ఉండరు. ఏం అది తెలుసు కూడా మీరు మాట్లాడుతున్నారు చూడండి. చీకట్లో బాణాలు వేయకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఇక్కడ ఆయన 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 కులంలో ఒక మంచి మనిషి వచ్చాడు, ఇలాంటి వ్యక్తి వస్తే బడుగు బలహీన వాళ్ళ వర్గాల వాళ్ళు బ బలపడతారని ఆలోచనలు మాట్లాడుతుండే, అది వదిలేసేసి ఆయన మీద దండయాత్ర చేస్తున్నారు మీరు.
నేను
ఆయన మీద దండయాత్ర చేస్తున్నారంటున్నా. ఏ పవన్ కళ్యాణ్ గారు తెలియదా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు ఏం మాట్లాడి తెలియదా? అన్నీ బయట పెట్టాడా? అన్నీ బయట పెట్టాడా ఆయన ఏమన్నా? పవన్ కళ్యాణ్ గారు జోగి గారితో మాట్లాడారు కదా.
ముందు మనం ఫాలో అయ్యి నలుగురికి చెప్తే ఎవరైనా వింటారు.
అదే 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 మీరు ఫాలో అవుతున్నారు, పిఎస్సీ చైర్మన్ బాగా ఫాలో అవుతున్నారులేండి.
ముందు మనమే ఫాలో అవ్వకుండా అందరికి చెప్తే మాట వినాలంటే ఎట్లా వింటారు?
అదే పార్టీని గ్రౌండ్ లెవెల్లో చేయకుండా చేయకుండా మీరు కమిటీలు వేస్తారండి, వేయకుండా చేసిన దుర్మార్గుడిని ఫాలో అవుతుంటే ఎట్లాగే ఉంటుంది, మరి ఎట్లాగే ఉంటుంది.
అలా కాదు, పార్టీని గ్రౌండ్ లెవెల్లో చేశారో చేయలేదో అదంతా తెలుసు. ఇప్పుడు మీరు మాట్లాడి మీకు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు.
మాట్లాడుతున్నారు మళ్ళీ ఇక.
పార్టీ లీడర్ అప్పుడు చెబుతాం, లీడర్లు పనిచేసినప్పుడు స్ట్రాంగ్ గా ఉంటారు, పని చేయనప్పుడు స్ట్రాంగ్ గా లేరు.
అదే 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 పార్టీ పనిచేస్తాను వచ్చిన వాళ్ళని
రైట్
స్ట్రాంగ్ గా
కూడా బయట పంపిస్తే ఎట్లాగే ఉంటుంది.
రైట్ షేప్.
మేము.